Hi friends, welcome to my YouTube channel S R Maths Logics. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ గురించి ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్గా STAFF NURSE పోస్టుల భర్తీలో అన్యాయం అంటూ న్యూస్ రావడం జరిగింది. వెయిటేజ్ మార్కులు కలపలేదని పలువురు అభ్యర్థులు అభ్యంతరం. కోటిలోని మెడికల్ బోర్డు వద్ద ఆందోళన. ఎక్కువ మార్కులు వచ్చినా మెరిట్ లిస్టులో పేర్లు లేదని వెల్లడి. జోన్ వైజ్ కటాఫ్ ఇవ్వక గందరగోళం. STAFF NURSE పోస్టుల భర్తీలో తమకు అన్యాయం జరిగిందంటూ కొంతమంది అభ్యర్థులు కోటిలోని మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు వద్ద శుక్రవారం ఆందోళన చేశారు. తమ కంటే తక్కువ మార్కులు వచ్చిన వారి హాల్ టికెట్ నంబర్లు మెరిట్ లిస్టులో ఉన్నాయని, తమ నంబర్ లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వెయిటేజీకి సంబంధించిన మార్కులు తమకు కలపలేదంటూ మరొకరు ఆరోపించారు. దీనిపై స్పందించిన బోర్డు అధికారులు బోర్డు వద్దకు వచ్చి అభ్యర్థులందరి నుంచి రాతపూర్వక ఫిర్యాదులు తీసుకున్నారు. వాటిని టెక్నికల్ టీమ్స్తో పాటు సంబంధిత అధికారులతో వెరిఫై చేస్తామన్నారు. ఒకవేళ ఎవరికైనా అన్యాయం జరిగినట్టు తెలిస్తే వారి సర్టిఫికెట్లను రీవెరిఫై చేసి మెరిట్ లిస్టును అప్డేట్ చేస్తామని బోర్డు మెంబర్లు ఒకరు వెలుగుకు తెలిపారు. కటాఫ్ ప్రకటనలో నిర్లక్ష్యం. STAFF NURSE పోస్టులకు జోనల్ కేడర్లో భర్తీ చేస్తామన్నారు. ఈ క్రమంలో జోన్ల రిజర్వేషన్ల వారీగా కటాఫ్ మార్కులు ప్రకటించాల్సిన బోర్డు ఆ పని చేయలేదు. కనీసం జోన్ల వారీగా కూడా మెరిట్ మెరిట్ లిస్టును ఇవ్వలేదు. దీంతో అభ్యర్థులు గందరగోళానికి గురవుతున్నారు. ఎక్కువ మార్కులు వచ్చినా తమ నంబర్ మెరిట్ లిస్టులో లేకపోవడంతో తమకు నష్టం జరిగిందని భావిస్తున్నారు. ఒక్కో జోన్లోని ఒక్కో కటాఫ్ ఉండడమే ఇందుకు కారణం. అయితే ఈ విషయం స్పష్టంగా అభ్యర్థులకు తెలిసేలా అధికారులు ప్రకటనలు చేయలేకపోవడంతో తమకు అన్యాయం జరిగిందంటూ వారు ఆరోపణ చేస్తున్నారు. ఇయాల్టి నుంచే సర్టిఫికెట్ల వెరిఫికేషన్. గురువారం ప్రకటించిన మెరిట్ లిస్టులో ఉన్న అభ్యర్థులు సర్టిఫికెట్లను శనివారం నుంచి ఫిజికల్గా వెరిఫై చేస్తామని బోర్డు ప్రకటించింది. బండ్లగూడ జాగీర్లోని ఎక్సైజ్ అకాడమీలో ఈ నెల ముప్పై నుంచి వచ్చే నెల ఆరవ తేదీ వరకు వెరిఫికేషన్ జరుగుతుందని పేర్కొన్నారు. ఎవరెవరు ఏ ఏ రోజు వెరిఫికేషన్కు రావాలో అభ్యర్థులకు తెలిసేలా నోట్ విడుదల చేశారు. దరఖాస్తు సమయంలో అప్లోడ్ చేసిన అన్ని ఒరిజినల్ సర్టిఫికెట్లను వెరిఫికేషన్కు రావాలని అభ్యర్థులకు సూచించారు. రెండు సెట్ల జిరాక్స్ కాపీలు, పాస్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకురావాలని పేర్కొన్నారు. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే రెండు వేల ఎనిమిది DSC అభ్యర్థులకు ఉద్యోగాలు కల్పించాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఎనిమిదిలో నిర్వహించిన DSCలో క్వాలిఫై అయిన వారికి సీఎం రేవంత్ రెడ్డి ఉద్యోగాలిచ్చి ఆదుకోవాలని సిపిఐ జాతీయ కార్యద కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటారెడ్డి కోరారు. రెండు వేల ఎనిమిది DSC అభ్యర్థులు శుక్రవారం కరీంనగర్లోని బద్దం ఎల్లారెడ్డి భవన్లో చాడ వెంకటారెడ్డి వినతి పత్రం స సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో రెండు వేల ఎనిమిదిలో DSC నిర్వహించిందని, క్వాలిఫై అయిన వారికి అనివార్య కారణాల వల్ల ఉద్యోగాలు ఇవ్వలేదని అన్నారు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగులో సీఎం కేసీఆర్కు సమస్యను విన్నవించారని, తప్పకుండా ఉద్యోగాలు ఇస్తామని చెప్పారని గుర్తు చేశారు. ఈ విషయాన్ని అప్పటి విద్యాశాఖ విద్యాశాఖ మంత్రి కడియం శ్రీహరి పెండింగ్లో పెట్టారని అన్నారు. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ అభ్యర్థులకు ఉద్యోగాలు ఇచ్చి అండగా నిలిచారని అన్నారు. మన రాష్ట్రంలో హైకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ అభ్యర్థులకు తీరని అన్యాయం జరిగి జరగడం బాధాకరమని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి మానవత్వంతో ఆలోచించి రెండు వేల ఎనిమిది DSC క్వాలిఫై అయిన అభ్యర్థులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కోరారు. వినతి పత్రం అందజేసిన వారిలో భూక్య తిరుపతి నాయక్, సమిత, జలపతి రెడ్డి, శ్రీనివాస్ ప్రసాద్ పాల్గొన్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you thank you.